జాని మాస్టర్ చేసిన పనికి సుధీర్ అలాగే శేఖర్ మాస్టర్ కలిసి ఏం చేస్తారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఉన్నట్టుండి జాని మాస్టర్ విషయంలో బుల్లితెర మొత్తం కదిలి వస్తుందని చెప్పాలి. అయితే తన తోటి డ్యాన్స్ మాస్టర్ అయిన శేఖర్ మాస్టర్ కూడా తనపై మాట్లాడుకొచ్చారట. ఇక సుధీర్ అలాగే శేఖర్ మాస్టర్ ఇద్దరూ కలిసి కూడా జానీ మాస్టర్ విషయంలో మరి వారు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పి, జానీ మాస్టర్ అలాంటి వాడు కాదు, తనపై ఎందుకు అలాంటి అభాండాలు వేస్తూ ఉన్నారు, అసిస్టెంట్గా ఉన్న ప్రతి ఒక్కరు ఇలా చేస్తే మేము డాన్స్ మాస్టర్లం కాకపోదుము అంటూ కూడా మరి శేఖర్ మాస్టర్ మాట్లాడుకొచ్చారట. అంత ఇష్టం ఉన్న జానీ మాస్టర్ ఫస్ట్లోనే ఏదైనా ఉంటే చేసేవాడు, కానీ ఇలా అభ్యంతరంగా మధ్యలోకి వచ్చిన తర్వాత ఇలా చేయాల్సిన అవసరం తనకేముంది? తనకు డ్యాన్స్ వచ్చు కాబట్టి తన పర్ఫార్మెన్స్ నచ్చి తనతో అసిస్టెంట్గా ఉంచుకున్నాడు. తాను కూడా ఏదో కావాలని అసిస్టెంట్ అలా చేస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట శేఖర్ మాస్టర్. ఇక ఈ విషయంపై సుధీర్ మాట్లాడుకొస్తూ కూడా అలా కరెక్టే, జానీ మాస్టర్ చాలా మంచివాడు అంటూ కూడా సుధీర్ సపోర్ట్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమైనా శేఖర్ మాస్టర్ అలాగే జానీ మాస్టర్ కోసం మరి తాను కూడా తాపత్రయపడుతున్నట్లుగా తెలుస్తుంది. అసలు నిజ నిజాలు ఖచ్చితంగా బయటపడాలి, నిజమేంటో తెలియాలి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ అలాగే శేఖర్ మాస్టర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా.